పాఠశాల వంట మనిషిని అసభ్యకరంగా మాట్లాడటంతో, ఉపాధ్యాయుడికి దేహశుద్ధి చేసి, స్తంభానికి కట్టేసిన ఉదాంతం శుక్రవారం, ప్రకాశం జిల్లా కురిచేడు మండలం పడమర నాయుడు పాలెం పంచాయతీలోని వివై కాలనీలో చోటు చేసుకుంది. ఇక్కడ ఉపాధ్యాయుడుగా పనిచేస్తున్న వేముల వెంకట రవికుమార్, పాఠశాలలో వంట మనిషిగా పనిచేస్తున్న మహిళపై అసభ్యకరంగా మాట్లాడటంతోపాటు చేయి చేసుకోవడంతో, గ్రామస్తులు అక్కడకు చేరుకున్నారు, వారిపై కూడా తిరగబడటంతో దేహశుద్ధి చేసి, ప్రక్కనే ఉన్న స్తంభానికి కట్టేశారు, పోలీసులకు సమాచారం అందడంతో, వెంటనే సదరు ఉపాధ్యాయుణ్ణి కురిచేడులోని ఒక ప్రైవేటు వైద్యశాలలో చికిత్స అందించారు, అయితే ఘర్షణకు గల పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
పిల్లలకి అన్నం పెడతా ఉన్నాను. మగపిల్లలు బూట్లు వేసుకొని అన్నం మీద పిల్లలకల్లి తిరుగుతుంటే అరుస్తున్నాను. ఒరే బూట్లు బయట ఇడిచి వచ్చి అన్నం తినండిరా అని అన్నాను. సార్ కూడా బయట ఇడిచి వచ్చి అన్నం తినండిరా అని అన్నాను. అని లోపల ఇంక మేమేం అనలేదు ఆయన్ని. ఆయన పిల్లలతోటి మీకేం, పిల్లలు ఎట్టనైనా తిరుగుతారు, బూట్లు వేసుకొని తిరుగుతారు, ఎట్టనైనా తిరుగుతారు, గాడిద నీకు పిల్లలతోటి ఏమి చెప్పును కొడతాను నిన్ను మళ్ళీ మళ్ళీ మాట్లాడితే అని అని ఇంకా ఆ రోజున అది జరిగింది. మరుసటి రోజున నేను సచివాలయానికి పోయినాను, వచ్చినాను. ఈరోజు బియ్యం వేసుకుంటానికి మళ్ళీ బళ్ళోకి పోయే వరకు నేను బియ్యం వేసుకునేదాన్ని వచ్చి చెప్పు తీసుకొని కొట్టి ఇదిగో నన్ను రైకు కూడా చించాడు, పడుతుందా రైకు కూడా చించి నన్ను లేవగొట్టి చెప్పు తీసుకొని 3 సార్లు కొట్టాడు. బయటికి నేను ఓ మా పెద్ద కొడుకుని అరుస్తున్నాను, ఒరే నన్ను ఈసారి కొడుతున్నాను రాను రాని అంటే బయటకు వచ్చినా కూడా బజాట్లో వేసి కొడుతుండాక పక్కింటోళ్ళు అవతల వేరే ఆయన కూడా వచ్చి ఏంది ఆమెను కొట్టేది ఏంది నువ్వు అని ఆమె ఆయన మేము ఎగబడి ఆయన కూడా కొట్టారు. చాలా 5 మందిని ఎగబడి కొట్టారు సారు. అట్లా సార్ ఇంకా అట్లా చేశాడు. అంతలేక ఇంకా అందరూ జనాన్ని అందరినీ ఎగబడి కొడుతుండారని కట్టేశారు, స్తంభానికి కట్టేశారు. తర్వాత కానిస్టేబుల్, లైటర్ గారు వాళ్ళందరూ, పోలీసు మేడం గారు వాళ్ళు వచ్చారు, కూడా తీసుకొని పోయారు. అది జరిగిన మ్యాటర్ సార్. అంతేగా సార్.